Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం వరిలో కంకినల్లి నిజంగా అంత ప్రమాదకరమా అనే దాని గురించి తెలుసుకుందాం. ఇదిగో చూడండి, ఈ వీడియోలో వరి కంకి మీద సర్కిల్లో కనిపిస్తుంది కదా, దీన్నే కంకినల్లి లేదా గందీబగ్ అని పిలుస్తుంటారు. ఇది మనకి వరి పొలంలో కంకులు బయటకు వచ్చి గింజలు పాలు పోసుకునే సమయంలో ఉదయం వేళల్లో కానీ లేకపోతే సాయంత్రం వేళల్లో కానీ కనిపిస్తూ ఉంటుంది. ఇది ఆశించిన పొలంలో కంకులలో గింజలు నల్లటి గింజలుగా మారతాయి. ఇది గింజలు పాలు పోసుకునే సమయంలో గింజల నుంచి రసాన్ని పీల్చివేస్తుంది. దీనివల్ల నల్లటి గింజలు అనేవి ఏర్పడతాయి. ఇదిగో చూడండి, వరి గింజ మొత్తం కూడా ఎలా తినేసిందో చూడండి. ఈ మార్కింగ్ లోపల ఉన్న దానిలో గింజను మొత్తం తొలచి గీకినట్లుగా మొత్తం తినేసింది. దీనివల్ల తాలు గింజలు అనేవి ఏర్పడతాయి. ఇవి కంకినల్లి వల్ల కలిగేటువంటి నష్టాలు. మనం సాధారణంగా కంకినల్లి చాలా ప్రమాదకరమని భావించి ఎంతో ఖరీదైనటువంటి మందులు, అంటే ఉదాహరణకి ఇండోఫిల్ కంపెనీ వారి దమ్ము లేదా ఇంకోటి సీజీమైట్, ఇటువంటివి ముందు జాగ్రత్తగా ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి మనం స్ప్రే చేస్తూ ఉంటాం. అంటే ఇవి ఎకరానికి వెయ్యి రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల వరకు, అంటే ఇంత ఖర్చు పెట్టి మనం స్ప్రే చేస్తూ ఉంటాం. ఇది నిజంగా కంకినల్లిని చాలా సమర్థవంతంగా నియంత్రించడానికి పనిచేస్తాయి. కానీ నిజంగా వీటిని స్ప్రే చేయాల్సినటువంటి అవసరం ఉందా అని దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే డబ్బులు అనేవి ఎవరికి ఊరికే రావు. మనం వ్యవసాయంలో పెట్టే ప్రతి రూపాయిని కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టాలి. లేకపోతే మనం నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇక విషయానికి వస్తే, మనం పొలం నాటు వేసిన దగ్గర నుంచి కంకులు బయటకు వచ్చే వరకు అవసరాన్ని బట్టి రెండు లేదా మూడు సార్లు మందులు స్ప్రే చేస్తూ ఉంటాం. మనం ప్రతిసారి కూడా ఏదో ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ని తప్పకుండా స్ప్రే చేస్తాం. అంటే కొరాజెన్, యాంప్లిగో, ఇన్సిపియో లేదా టాల్ స్టార్ అంటే బైఫెంత్రిన్, ఇటువంటివన్నీ కూడా ప్రాథమిక దశలో మనం రెండు మూడు సార్లు స్ప్రే చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్స్, అంటే అన్ని రకాలైనటువంటి పురుగులను కూడా ప్రాథమిక దశలో ఇవి నియంత్రిస్తాయి. అదేవిధంగా పొలంలో ఉండేటువంటి మిత్ర కీటకాలు అంటే మిడతలు, సాలె పురుగులు, ఇవి కూడా కొంతవరకు కంకినల్లిని ఆహారంగా తినేస్తాయి. కాబట్టి పొలంలో కంకినల్లి అనేది ప్రమాదకరంగా మారేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది.
ఒకవేళ కంకినల్లి ఉధృతి పెరిగి చేయి దాటిపోతుందనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం తగిన మందులని తప్పకుండా స్ప్రే చేయాలి. ఈ ఒక్క విషయాన్ని గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.